Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో శ్లోకంని నేర్చుకుందాం. ఈ శ్లోకంలో మనకి గుణాలని ఎలా అధిగమించాలి అనే దాని గురించి వివరిస్తున్నారు. మనమందరం కూడా ఈ ప్రకృతిలో మూడు గుణాలు ఉన్నాయి, సత్వగుణము, రజోగుణము, తమో గుణం అని. ఈ మూడు గుణాలు మనల్ని బంధనకి గురి చేస్తాయి అన్నమాట. మనల్ని జన్మ మృత్యు చక్రం నుండి బయటకు వెళ్లకుండా కట్టివేసి ఉంచుతాయి అన్నమాట. ఇవి తాళ్ళు అన్నమాట, మనకు కనిపించని తాళ్ళు, అది కనిపించని చైన్లు. సత్వగుణం కూడా బంధిస్తుంది మనల్ని. ఆ ఎలాగైతే ఆ, రజోగుణం తమోగుణం ఇనప చైన్ అయితే రజోగుణం వెండి చైన్, సత్వగుణం బంగారం చైన్. బంగారపు చైన్ అయినా సరే మనల్ని కట్టివేస్తుంది ఇక్కడ బయటకు వెళ్లకుండా. సో సత్వగుణం కూడా, సత్వగుణం మంచిది మిగతా మూడింటికి ఒకటి, ఎందుకంటే సత్వగుణంలో మనకి ఆనందం అనేది, జ్ఞానం అనేది కలుగుతుంది. కానీ అది కూడా మనల్ని ఈ లోకంలోనే ఉండేటట్టు చేస్తుంది, ఆధ్యాత్మిక జగత్తుకు వెళ్లకుండా ఆపుతుంది. మరి ఈ మూడు గుణాలని, సత్వ రజ తమో గుణాలని దాటి వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఇక్కడ ఆ కృష్ణుడు చెబుతున్నారు అన్నమాట. మాం చేయో నా నాకు అవ్యభిచారేణ భక్తి, ఇక వేరే ఏది శరణం తీసుకోకుండా ఎవరైతే భక్తి చేస్తారో అటువంటి వాళ్ళు ఈ సగుణాన్ సమతీత్యేత, వాళ్ళు ఈ గుణాలని అధిగమిస్తారు అని ఇక్కడ వివరించారు. ఓకే, మూడు మూడు సార్లు చదువుదాం మనం. మాం చయో వ్యభిచారేణ
మాం చ యో వ్యభిచారేణ
మాం చయో వ్యభిచారేణ
మాం చ యో వ్యభిచారేణ
భక్తి యోగేన సేవతే
భక్తి యోగేన సేవతే
భక్తి యోగేన సేవతే
భక్తి యోగేన సేవతే.
మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే
మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే
మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే
మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే.
సగుణాన్ సమతీత్యేతాన్
సగుణాం సమతీత్యేతాన్
సగుణాన్ సమతీత్యేతాన్
సగుణాన్ సమతీత్యేతాన్
బ్రహ్మ భూయాయ కల్పతే.
బ్రహ్మ భూయాయ కల్పతే.
బ్రహ్మ భూయాయ కల్పతే.
బ్రహ్మ భూయాయ కల్పతే.
సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
సగుణాన్ సమతీత్యేతాన్ భూయాయ కల్పతే.
సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
శ్లోకం చదువుదాం. మాం చ యవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
మాం చ యవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
మాం నాకు, చ కూడా, యా ఏ వ్యక్తి, అవ్యభిచారేణ అమోఘముగా, భక్తి యోగేన భక్తియుత సేవ చే, సేవతే సేవించేవాడు, స అతడు, గుణాన్ ప్రకృతి గుణాలను, సమతీత్య దాటి, ఏతాన్ ఈ అన్ని, బ్రహ్మభూయాయ బ్రహ్మము స్థితికి, కల్పతే చేరుకుంటాడు. అది అన్ని పరిస్థితులలో అమోఘముగా, అమోఘముగా అంటే ఏ ఏ ప్ర సంస్కృత పదం?
అవి అభివై వ్యభిచారేణ.
అవ్యభిచారేణ పూర్ణ భక్తియుత సేవలో, పూర్ణ భక్తియుత సేవలో ఏ పదం? భక్తి యోగేన నెలకొనేవాడు. నెలకొనేవాడు అంటే సేవతే శీఘ్రమే ప్రకృతి గుణాలను, ప్రకృతి గుణాలను అంటే పదం గుణాన్ దాటి, దాటి అంటే పదం సమతీత్య ప్రకృతి గుణాలు అంటే గుణాన్ని, సమతీత్య అంటే దాటి. ఆ విధంగా బ్రహ్మము స్థితికి
ఏతాన్ బ్రహ్మ భూయాయ.
బ్రహ్మభూయాయ చేరుకుంటాడు.
కల్పితే.
గతి ఉచ్యతే.
కల్పితే.
కల్పతే.
కల్పతే అంటే చేరుకుంటాడు. అన్ని పరిస్థితుల్లో అమోఘముగా పూర్ణ భక్తియుత సేవలో నెలకొనేవాడు శీఘ్రమే ప్రకృతి గుణాలను దాటి ఆ విధంగా బ్రహ్మము స్థితికి చేరుకుంటాడు. సో ఎవరైతే ఈ భక్తియుత సేవ చేస్తారో, భక్తియుత సేవ అంటే ఈ విధంగా రోజు పదహారు మాలలు జపం చేసుకోవడం, ఏకాదశి రోజు, ఈ రోజు ఏకాదశి ఉపవాసం ఉండడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, అదేవిధంగా భాగవతం చదువుకోవడం, వైష్ణవులకు సేవ చేయడం, ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈ ప్రకృతి గుణాలను సత్వ రజ తమో గుణాలను దాటి బ్రహ్మము స్థితికి, బ్రహ్మము స్థితి అంటే ముక్తి అన్నమాట. ముక్తి అంటే వాళ్ళు ఆ కృష్ణుడికి శాశ్వతంగా సేవ చేసుకుంటారనమాట ఆధ్యాత్మిక. సో ఆ స్థితికి చేరుకుంటారు. మాంచయో అవ్యభిచారేణ, మాంచయో అంటే నాకు, అవ్యభిచారేణ అమోఘముగా అంటే మామూలుగా వ్యభిచారి అంటే ఏంటి? వ్యభిచారిణి అంటే వేశ్య. ఆమె ఒకరికి ఒకరి దగ్గర కాకుండా వేరు వేరు ఆ, వ్యక్తుల దగ్గరకు వెళ్తారు. అలా కాకుండా అవ్యభిచారిణి, అవ్యభిచారిణి అంటే ఒకే ఒక్క మార్గం, భక్తి మార్గమే, ఇంకా వేరే మార్గం వద్దు. భక్తి యోగేన సేవిత, ఆ విధంగా భక్తి భగవంతుడికి భక్తితోటి సేవ చేస్తే స అతను గుణాన్ ప్రకృతి గుణాలైన సత్వ రజో తమో గుణాలని సమతీత్య దాటుతారు. ఏతాన్ వీటన్నిటిని దాటి బ్రహ్మభూయాయ బ్రహ్మస్థితికి కల్పతే చేరుకుంటారు. మూడు సార్లు చదువుదాం. మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
మాంసయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్య బ్రహ్మ భూయాయ కల్పతే.
మాం చ వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
మాంసయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
బ్రహ్మ మాయ కల్పతే.
మాం చ వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
మాంసయో వ్యభిచారేణ
భక్తియోగేన సేవతే
భూయాయ
బ్రహ్మ భూయాయ కల్పతే.
ఎవరైతే కంఠస్థం చేశారో వాళ్ళు చెప్పండి.
Hare Krishna. నేను చెప్తున్నాను.
ఓకే.
మాం చయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమత్తితైతాస్ బ్రహ్మ భూయాయ కల్పతే.
బాగా చెప్పారండి వాళ్ళు.
నేను చెప్తాను ప్రభు.
ఆ, చెప్పండి.
మాంసయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యేతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
Very good. ఇంకెవరైనా? దేవి దేవి గారు చెప్పండి.
Hare Krishna Prabhuji. మాం చయో అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతిద్వైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే. Hare Krishna Prabhuji.
బాగా చెప్పారు.
Hare Krishna Prabhuji.
ఆ, చెప్పండి మారుతి గారు.
మాంచయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణ సమతీతైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
బాగా చెప్పారు.
Hare Krishna.
ఆ, మాధవి గారు చెప్పండి.
మాంసయో అవ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాన్ సమతీత్యాత్యాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
Very good. Mamata గారు చదువుతారా మీరు?
ఆ ఆ ప్రభుజీ చెబుతా.
చెప్పండి.
మాంచయో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణాతి సమితి ద్వైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
చాలా బాగా చెప్పారు.
నేను చెప్తాను ప్రభుజీ.
ఆ, చెప్పండి కళ్యాణి గారు.
మాం చ యో వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సమగో సమగుణ సమతీత్య బ్రహ్మ భూయాయ కల్పతే.
బాగా చెప్పారు.
Hare Krishna Prabhuji.
ఆ, లక్ష్మి గారు చెప్పండి మీరు.
మాం చ ఏన వ్యభిచారేణ భక్తి యోగేన సేవతే సగుణస్తమతీతైతాన్ బ్రహ్మ భూయాయ కల్పతే.
బాగా చెప్పారు. సుబ్బాయమ్మ గారు చెబుతారా?
ఆ, హరే కృష్ణ ప్రభుజీ, చెప్తా ప్రభు.
ఆ, చెప్పండి.
మాం తే వ్యభిచారిణే భక్తి యోగన సేవతే సగుణాన్ సమతితైత్వాన్ బ్రహ్మ భువాయ కల్పితే.
ఎవరైనా చెప్తారా?